హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఎత్తైన కొండల మీద ఉన్న ఒక చిన్న గిరిజన గూడాన్ని అయితే చూడబోతూ ఉన్నాము. వీడియో అయితే చాలా బాగుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా?
బాగా ఏం బాగుండడండ్రా బాబు.
మరి ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
కొండగే.
చేనుకే? ఏం చేస్తున్నారమ్మా చేలో?
కాపు తోట సెలుపుతున్నా.
ఇలా కనిపించిన వాళ్ళనెల్లా ఆప్యాయంగా పలకరించుకుంటూ మనం ఇదిగో కనిపిస్తున్నటువంటి దారి ఉంది కదా అండి, దారి గుండా ఆ కొండల మీదకి ఎక్కేసాం అన్నమాట. ఆ మనమైతే విలేజ్ దగ్గరికి వచ్చేసాము. ఎప్పుడు సిటీస్లో కాలుష్యానికి దగ్గరగా అనేక అవస్థలు పడుతూ జీవించే వాళ్ళకి ఇలాంటి కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళని చూస్తే కాసింత జలసి అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే అంత బ్యూటిఫుల్ లొకేషన్స్లో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. ఆ స్వచ్ఛత, ఆ ప్యూరిటీ ఇంకెక్కడా రాదు అండి.
పచ్చని పంట పొలాల మధ్యలో ఉంది చక్కగా. ఎటు చూసినా కూడా రకరకాల చేన్లు అయితే కనిపిస్తున్నాయి ఈ ఊర్లో. ఓకే, చీడిమాన్ వీధి అంటారంట అండి. ఈ వీధి అయితే మాత్రం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొయ్యూరు మండలంలో ఎత్తైన కొండల మీద అన్నమాట. చాలా హైట్లో ఉంది విలేజ్ అయితే మాత్రం. శనగ పిక్కలు మీరు పండించుకున్నాయనా చెల్లి ఇవి?
మేము పండించుకున్నట్టు.
చూడండి ఇల్లు ఎంత బాగుందో చూడండి, చిన్నగా ఉంది, సింపుల్గా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి అయితే మాత్రం. ఎవరు లేనట్టుగా ఉన్నారు. సో మనం అయితే బయట బయట చూసి వెళ్ళిపోతాం. ఇక గిన్నెలు పెట్టుకోవడానికి చక్కగా ఒక దిమ్మ లాంటిది చేసుకున్నారు చక్కగా స్టాండ్. ఇక్కడ మీరు గమనించాల్సింది అది కాదు, ఇదిగో స్వయంగా తయారు చేసుకున్నటువంటి పంజరం అన్నమాట. పంజరం వీళ్ళు ఎలా తయారు చేసుకున్నారో చక్కగా.
ఈ వీడియో చూసాను.
చూసావా నా వీడియోలు? చూసావా చెల్లి? <laughs> ఎలా ఉంటాయిరా, బాగుంటాయా?
బాగున్నాయి. మా ఊర్లో కూడా చేశారు, ఇంటర్లో కూరగాయల తోటలో చేశారు.
రింతాడమ్మా. ఓహో రింతాడా, అది చింతపల్లి అవతల, అదే చింతపల్లి యువతల కదా, మీ చేనేనా అది?
అయితల కూరగాయల తోటలో అంత మా చేతి కానీ మా ఊరు అది.
మీ ఊరు రింతాడమ్మా. అక్కడ కూడా వీడియో చేశాను, చూసావరా?
అది చూసాను చూసాను, బాగుంది, బాగుందన్నయ్య.
ఎలా అనిపిస్తాయి మన వీడియోలు, బాగున్నాయా? <laughs> Thanks రా చెల్లి. ఇది మీ ఇల్లమ్మా? అంటే ఆ ఊరు అమ్మాయివి ఈ ఊరు అబ్బాయిని చేసుకున్నావా?
ఇదన్నయ్య
బాగుంది, చిన్నగా ఏదో దిబ్బలా ఉంది, ఆ దిబ్బ మీద అందంగా చిన్నగా అందంగా కట్టుకున్నావు ఇల్లు అయితే.
అది చూసానన్నయ్య, అంటే చాలా ఊర్లో తీసావు కదా, చూసాను.
అదే అదేరా.
ఇలా కొండలకు ఆనుకొని ఉందండి ఊరైతే మాత్రం. ఇదంతా జొన్నదొడ్డి. చూడండి, ఆ జొన్నదొడ్డి మధ్యలో అంటే నాకు ఈ ఊర్లో నచ్చిన విషయం ఏంటి అంటే ఒక ఇల్లు ఉంది, ఇల్లుకి ఆనుకొని చుట్టూతా రకరకాల పంట చేలు ఉంటున్నాయి అన్నమాట. అంటే ఆ స్వచ్ఛత అన్నమాట, ఆ ప్యూరిటీ, ఆ పరిశుభ్రమైనటువంటి గాలి. ఇదిగో నా ఆహారాన్ని నేను పండించుకుంటున్నాను, నేనే పండించుకుంటున్నాను స్వయంగా అనేటువంటి ఆ సంతృప్తి, అవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తాయి. అలాంటి జీవన విధానాన్ని ఇదిగో ఇక్కడ ఉండేటువంటి గిరిబిడ్డలు అనుభవిస్తున్నారు అన్నమాట చక్కగా. ఆ ఇంట్లోనే చక్కగా దొండపాదు కూడా వేసుకున్నారు. చాలా వరకు కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేకుండానే స్వయంగా పండించుకొని తినటం అనేది మంచి అలవాటు కదా. ఎవ్వరు కనిపించట్లేదు అంటే అందరూ చేయని పనులకు వాటికి వెళ్ళిపోతారు కదా, సో దానివల్ల ఎవరు కనిపించట్లేదు. చూడు కాడి, ఇది కాడి, ఎద్దుల మెడకు కట్టేటువంటి కాడి. ఇలాంటి పచ్చని ప్రకృతి ఒడిలో సహజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గాలిని, ఆహారాన్ని, నీటిని తీసుకుంటూ చక్కగా జీవిస్తూ ఉంటారండి. ఇలాంటి లైఫ్ని ఇప్పుడు చాలామంది కోటీశ్వరులు కోరుకుంటున్నారు. ఈ రకమైనటువంటి జీవన విధానాన్ని ఓల్డ్ is gold అని అంటారు. వావ్, నాకు ఈ అక్క వాళ్ళ ఇల్లు కూడా చాలా నచ్చిందండి. చిన్న చిన్నగా ఉన్న ఇల్లులు అయితే మాత్రం భలే అనిపిస్తూ ఉన్నాయి. అక్క ఏవో కాయలు తీస్తున్నారు పైనుంచి. అంటే ఆ ఇంటి చుట్టూతా కూడా రకరకాల చేలు అయితే మాత్రం పెంచుకుంటున్నారండి. ఏం కాయలమ్మా అవి?
కాకరకాయలు బాబు, పండులు బాబు, పండులు బాబు తీసేసి మరి ఎక్కడన్నా మళ్ళీ ఉడుస్తానని
కాకరకాయలు, పండ్లు కదా. పండ్లు చూసి ఆహా పిక్కలు సేకరిస్తున్నావా? తీయండి, ఎండబెట్టి ఉంచుతావమ్మా.
ఎండబెట్టి ఉంచాలని.
అమ్మ మీరు ఏమన్నా కూరగాయలు అలాంటివి పండించి సంతకు పట్టుకెళ్ళి అమ్ముతారా?
లేదు బాబు,
మీరు స్వయంగా తినడానికే చేసుకుంటారా?
తినడానికే తీసుకుంటాం.
ఓహో, అదే మీరు అమ్మ తీస్తున్నటువంటి ఆ చేదు కాకరకాయ పిక్కల్ని చూస్తున్నారు కదా, అలాంటి పిక్కల్ని అయితే నేను చిన్నప్పుడు బాగా నోట్లో పెట్టుకొని చప్పరించేసేవాళ్ళం అమ్మ, తినేసేవాళ్ళం అవే.
మేము కూడా తినేవాళ్ళమే బాబు.
మీరు కూడా తినేవాళ్ళ?
నున్ని టొకి పండ్రుకోవా.
అమ్మా ఈ ఏటమ్మా నేను ఎక్కడ చూడలేదు ఈ మోడల్.
అవి ఎలకలకి బాబు.
ఎలకలు పడతారా? ఒకసారి తీయమ్మా, ఎలా పడతారో చూద్దాం. ఏమంటారు వాటిని?
దీనికా ఏమో ఏమంటారు తెలుగుతో నాకు తెలియదు.
మీ భాషలో ఏమంటారమ్మా?
తుప్పి తుప్పి అంటారు.
తుపి. ఎలకల్ని పట్టడానికి వాడే తుపి. తుపి.
తుప్పి
ఎలకల్ని ఎందుకమ్మా పట్టడం, తినడానికేనా?
తినడానికి.
ఆహా. ఏ ఎలకల్ని? ఊరు దగ్గర ఎలకలా, అడవి దగ్గర ఎలకలా?
అడవి దగ్గరది, ఊర్లో తిన్నారు.
ఊరు దగ్గర తినరు. చూడండి ఇదిగో, నాకు తెలిసి ఆ ఎలక కన్నం ఏదైతే ఉంటుందో ఆ కన్నానికి అడ్డంగా ఇది పెడతారన్నమాట ఇవి కదా. పెడితే అది లోపలికి దూరిపోతుంది, కానీ బయటికి అయితే రాలేదు.
దూరిపోతే ఇలా తీసే రాదు, ముళ్ళు ఉంటాయి కదా.
అది బయటికి రా, ముళ్ళుల్లా ఉన్నాయి కాబట్టి లోపల కదా. అబ్బా, తుపి అంటారు వీటిని.
తుప్పి అంటారు.
ఎవరు నాన్న చేశారా ఇవి? ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, వీటిని ఎదుర్లతో అయితే తయారు చేసుకున్నారనమాట. ఒక ఎదురు కర్రని ఇలాగ సన్నటి పాయలు పాయలుగా కొట్టేసి వీటికి ఇదిగో ఇలాగ అడ్డతాడు కదమ్మా, ఇది అడ్డతాడే కదా, అడ్డతాడుని కట్టి ఇదిగో చివరి భాగం ఎలా చేస్తారో చూడండి. దీని లోపలికి <laughs> ఒక్కసారి అలవాటుగా అయ్యా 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 దీని లోపలికి ఈ విధంగా ఇదిగో ఈ కన్నంలో నుంచి ఎలక దూరిందనుకో లోపలికి, ఇంకా బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే లోపల అవి చూడండి ఎలా ఉన్నాయో, కొయ్యల్లా ఎలా ఉన్నాయో చూడండి, అవి గుచ్చుకుపోతాయి వచ్చిందంటే అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఆ రకంగా తయారు చేసి పెట్టారు. అంటే పెద్ద గుమిలాలు ఉంటాయి కదా, చేపలు పట్టే గుమిలాలు అమ్మా, చేపలు పట్టడానికి పెద్ద పెద్ద గుమిలాలు వాడుతూ ఉంటారు కదా, ఇవి అలాగ తయారు చేశారు ఎలకల్ని పట్టడానికి.
అలాగే ఉంటాయి.
కొండ ఎలకల్ని పడతారటండి, అడవి ఎలకల్ని. వీళ్ళు ఆహారంలో అడవి ఎలకలు కూడా భాగం అన్నమాట. సో దానికోసం భలే అనిపిస్తూ ఉన్నాయి కదా. సరే అమ్మ, మరి పట్టుకెళ్ళలేదు అడవికి ఈ మధ్య ఏమైనా తెచ్చారా?
లేదు బాబు,
ఏ మరి ఎప్పుడు తెస్తారు, ఏ కాలంలో పడ?
ఇది ఎండాకాలమే పనికి వస్తాయి.
ఎండాకాలంలోనే పడతారు బాగా.
ఎండాకాలం ఇప్పుడు లేదు.
వెనకాల జొన్నదొడ్డి మీదేనమ్మా?
మాది పప్పులు దొడ్డి
అమ్మ అమ్ముతారా జొన్నకాయలు, లేకపోతే మీరు తినడానికి?
లేదు, తిన్నందుకు
మీరు తిండికే. భలే ఉందమ్మా, చిన్నగా ఉంది ఇల్లు. <laughs> ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ?
మొత్తం బిజీలు ఉంటారు.
అదే ఎంతమంది ఉంటారు? నువ్వు, నానుంటాడా?
నాన్న లేదు, చచ్చిపోయి.
చచ్చిపోయారా? అయ్యో. తమ్ముడు?
తమ్ముడు, కొడుకు, మనవాళ్ళు ఐదుగురు, కోడలు.
ఆహా, మనవలు ఐదుగురు మనవలా? కోడలి ఐదుగురు పిల్లలా? వాళ్ళందరు కలిసి ఇంట్లో ఉంటారన్నమాట. ఒక్క దగ్గరేనా వంట?
ఒక్క దగ్గర బాబు, ఒక దగ్గర.
సరే సరే. ఇవేటమ్మా చేట ధర ఆరబెట్టు
ఏం బాబు
చూడు, ఏటంటారా ఆరబెట్టిని?
ఓ మినుములు
మినుములా? పురుగులు పట్టినట్టున్నాయి కదా, పోయిన ఏడియేమో.
పురుగులు పట్టేసి పోయినది.
సరే సరే వేయండి. గుమ్మిరి ఎండ కాస్తుంది, పెద్ద ఎండ కాయట్లేదు. వా, వీళ్ళ ఇంటి నిండా చూడండి, ఇగో ఇవన్నీ ఇవే ఎదురు ఎదురు కొమ్మలు ఆరబెట్టుకున్నారన్నమాట. ఇవన్నీ కూడా భలే అనిపిస్తా ఉన్నాయి. ఇగో బాణాలు, బాణాలు అంటే అయ్యో అడవి జంతువుల్ని వేటాడేసేవి కాదు అండి, జస్ట్ చిన్న చిన్న పిట్టల్ని వాటిని కొట్టుకుంటూ ఉంటారు. అంటే అటవీ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనులు కదా అండి, సో ఇలాంటివి ఉంటాయి అన్నమాట. జీవన విధానంలో భాగంగా ఉంటాయి పిట్టల్ని కొట్టుకొని కాల్చుకొని తినటం అనేది. ఇదిగో చూడండి, వీటినేమో మట్టితోనే గట్టిగా తయారు చేసుకున్నారు, చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. ఇదిగో మళ్ళీ దానికో సంచి కుట్టు సంచి కుట్టుకున్నారు మంచిగా, బాగుంది. ఈ ఊర్లో అయితే బడి అయితే లేదు అండి. పిల్లలు మాత్రం చూడండి, ఆ ఇంట్లో టీవీ ఉందన్నమాట. చక్కగా ఈరోజు సెలవు కదా, టీవీ చూస్తూ కూర్చున్నారన్నమాట. ఏ ఊరు వెళ్తారమ్మా వీళ్ళంతా బడికి? ఈ ఊర్లో అయితే బడి లేదు, మరి వీళ్ళు ఎక్కడ చదువుతున్నారో తెలియదు. చూడండి, వీళ్ళ ఊర్లో ఏ ఖాతా కార్యక్రమం జరగాలన్నా చక్కగా ఈ చెట్టు నీడలో పెట్టుకోవచ్చు అనమాట, చింత చెట్టు నీడలో. అంత విశాలంగా ఉంది ప్లేస్ అయితే మాత్రం, చుట్టూతా పచ్చగా ఉంది.
ఆహారం కోసం అడవుల మీద ఆధారపడి జీవించేటువంటి ఇలాంటి కొండ గ్రామాల గిరిజనులైతే మాత్రం ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇలాంటి కొన్ని ఇన్నోవేటివ్ పరికరాలు తయారు చేసుకుంటారన్నమాట. దీనినైతే మాత్రం పూరోడు పిట్టలు పట్టడానికి ఉపయోగించేటువంటి చిన్న వల, చిక్కుల వల అని ఈయన ఎలా వాడతాము అనేది పెట్టి చూపిస్తున్నారన్నమాట.
ఓయ్ ఓయ్
మంచి పని చేసావమ్మా, నీళ్లు కారి కారి వేస్ట్గా వృధాగా పోకుండా మంచిగా మూసేసావు <laughs> చక్కగా.
మూస్తాం బాబు.
వెనకాల కొండల్ని ఆనుకొని చాలా చేలున్నాయి కదా మిటంతా, ఇవంతా కొండ పంటలే మొత్తం.
బుదక్ దొరదలని బోలి కంచువా.
చూస్తున్నారు కదా అండి, ఇప్పుడు వచ్చిన పెద్దయ్య వాళ్ళ ఇల్లు అయితే మాత్రం ఇదన్నమాట. ఊరికి కొంచెం దూరంలో కట్టుకున్నారు ఇల్లు అయితే మాత్రం కొండ వాలులో ఉన్నట్టుగా ఉంది. చూడండి, పచ్చటి పొలాల మధ్య ఎటు చూసినా జొన్నదొడ్డే, జొన్నదొడ్డి, కొర్రసేని, సామసేని అలాంటి చేనుల దగ్గర మధ్యలో వీళ్ళు ఇల్లు కట్టుకున్నారన్నమాట. ఒకసారి ఊహించుకోండి, అలాంటి లైఫ్ స్టైల్ మీకుంటే ఎంత బాగుంటుంది అనేది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది లైఫ్ స్టైల్ అనేది. చక్కగా ఎర్రటి రంగులు, అన్ని పసుపులు.
ఇదే మా ఇల్లు.
పెద్దదే, బాగానే ఉన్నది ఖాళీగా. ఈ జొన్నదొడ్డు మీదే, ఈ జొన్నదొడ్డు మీదే.
చిన్న మాది.
ఆహా, ఈ వెనకాల పసుపు వేసారా? ఇక ఊరి చివారులో ఉన్న ఇల్లు అని చెప్పాను కదా, భలే ఉంది కదా కొండ అంచున. ఏంటి చెల్లి అది, చేమదుంపలా?
అల్లం అని అల్లం.
అల్లం తవ్వారా?
ఉమ్.
ఇప్పుడు ఉంటుందా ఈ సీజన్లో?
ఉమ్. ఉమ్, ఇప్పుడే తీస్తారు.
అబ్బా చక్, ఇప్పుడే తీస్తారా?
ఉమ్.
అమ్ముకోవడానికే చెల్లి, లేకపోతే వాడుకోవడానికేనా?
వాడుకుంటూ కొద్దిగా అమ్మేసి కొద్దిగా వాడుకుంటాం.
కొద్దిగా అమ్ముకుంటారా? ఏ ఊరు సంతలో అమ్ముతారు చెల్లి?
సొంత ఏం లేదని వస్తారు ఇక్కడికి.
ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారా?
ఆ.
అబ్బా చూడండి, వీళ్ళ ఇంటికి పక్కనే అన్నమాట. చక్కగా చోడు చేను ఎలా వేసుకున్నారు, భలే అనిపిస్తా ఉన్నాయి కదా. ఆ చోళ్ళు కూడా చక్కగా వచ్చేసినాయి అన్నమాట. అది చాలా కింద వరకు ఉంది అలాగా, కానీ మనం వెళ్ళలేము. భలే వచ్చేసినాయి చోళ్ళు అయితే మాత్రం. ఇవిగో ఇంకొక నెల రోజులు అయితే పండిపోతాయి ఇవన్నీ కూడా చోళ్ళు. ఇదిగో ఇదొక రకమైన చోడే, ఇదొక రకమైన ఇంకో చోడే అన్నమాట. ఇది రెండు రకాల చోళ్ళు కలిపేసి ఇక్కడ వేసేసారు. ఈ పక్కనే మళ్ళీ పసుపు దొడ్డి కూడా ఉంది. ఇది ఇదంతా పసుపు దొడ్డే. ఇదిగో ఇటంతా కూడా పసుపు దొడ్డి, గుమ్మడి, ఇదంతా పప్పు సేని, అంటే జొన్న దొడ్డికే పప్పు సేని వేసారన్నమాట కలిపి. బాగుంది. ఎవరైనా ఉన్నారో లేదో ఇంట్లో తెలియదు, మరి పలకరిద్దాం.
ఈ జొన్నకాయ ఏటి చెల్లి నల్లటి రంగులో నీలం రంగులో ఉంది,
అలాగనే ఒకటి.
ఒక్కొక్కటి అలాంటివి వచ్చినాయా? ఈ ఏం పిక్కలమ్మా ఈ బుట్టలో?
అది కాఫీ పెట్టారు కొట్టిపోయినారు.
కాఫీ కా కాఫీ గింజలు పాడైపోయినాయా? సరే సరే. చేటలో ఎండబెట్టుకున్న వెదురు కొమ్ములు ఇవి, ఎవరింట్లో చూసినా కనిపిస్తాయి కదమ్మా ఇవి. చక్కగా పొయ్యి అయితే అలుక్కుంటూ ఉన్నారు. ఇందాక ఒక పెద్దయ్య ఇదే మొదల దగ్గర కూర్చొని ఉండారు, మళ్ళీ వస్తే మీరున్నారు. ఏం పేరన్నా?
గుంట కిసిన అన్నాను కదా.
గుంట కృష్ణ.
ఉమ్.
గొడ్లకి వెళ్ళడానికి రెడీ అయ్యారా?
ఉమ్.
నడుముకి నీళ్ళ సీసాను, తర్వాత చేతిలో కత్తి ఏరుకొని చక్కగా బయలుదేరారు.
<laughs> ఉమ్.
గొడ్లకి వెళ్తారు. ఇల్లు అలుక్కోవడానికా? ఈ మేకలకి చూడండి చిన్నగా బడ్డీ భలే వేశారు. ఇవి కింద పడుకో అనుకుంటా. అంటే మేకలకు సహజంగా ఏంటంటే కొంచెం శుభ్రత ఎక్కువే ఉంటుంది, అందుకే చిన్న బడ్డీ వేశారు చక్కగా. నానా ఎక్కడికి నానా పెద్ద డబ్బా ఎరుకు పట్టుకు బయలుదేరావు? అదే అదేలే, ఎక్కడికి బయలుదేరారు?
మా ప్రయాణం సాగదు.
దేనికి అదే మంచినీళ్ళ డబ్బా లేకపోతే కళ్ళు డబ్బా?
కళ్ళు కాదు, మంచినీళ్ళ డబ్బా అది.
మంచినీళ్ళ డబ్బానా? అదే ఇప్పటి వరకు చెట్టు కింద ఒక ఆరుగురు ఏడుగురు కూర్చొని ఉండారు. వాళ్ళందరూ కత్తులు పట్టుకొని కొండకు బయలుదేరారు ఏ కాఫీ తోటలు సెలపడానికట.
అవును అవునవును అవును.
మీరు కూడా అక్కడికేనా చక్కగా కత్తులు పట్టుకొని బయలుదేరారు? కాఫీ తోటలకేనండి? ఎవరు చేయనండి అది?
అది మొత్తం కలిపి అంటే ఇప్పుడు సెలపడం దానికి మాకు ఒక పద్ధతి ఉంది.
సెలవున వీడింగ్ చేయాలి.
దానికి ఒక రివాజు ప్రకారంగా ఆ సెలిపితే తర్వాత ఇప్పుడే రొక్కమే డబ్బులు కాకపోయినా తర్వాత అయినా మేము ఆ కాపీలేరు అమ్మైనా ఇస్తాం.
తర్వాత ఎప్పటికైనా ఇచ్చుకుంటారు.
ఎప్పటికైనా ఇచ్చుకోవచ్చు. అది ఊరుమ్మడి అన్నమాట, కులానికి సంబంధించి.
అంటే ఊరు ఉమ్మడిది అది.
ఆ డబ్బులు జమ కూడించి సాల్తులు కొనడానికి.
అది చేస్తారు అన్నట్టు.
ఏం సాల్తలు?
ఏం సాల్తులు అంటే గిన్నె ముంతలు అన్నట్టు మనకు కావాల్సింది ఆ ఊరుమ్మడిగా.
ఊరికి ఊరుమ్మడికి ఊరుమ్మడికి ఏదో ఒకటి కొంటారు.
మరి అది
మంచిది.
పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకి కానీ పని చేస్తాయి కదా, అలాంటివి అలాంటివి కానీ అవి.
అది
సరే సరే సరే. రోడ్డు వేసి ఎంతకాలం అవుతుంది నాన్న?
రో అదే రోడ్ లేదు, మనుషులు నడవడానికి కూడా కష్టమే అలా ఉండేది.
అంటే రోడ్డు తవ్వారు.
ఇప్పుడు మరి కొంచెం అలాగా రోడ్ అయింది.
రోడ్డు అంటే అది మట్టే.
అయినా కూడా ఇప్పుడు ఇప్పుడు అది అక్కడ మాత్రం చాలా మళ్ళీ ఘోరంగానే ఉంది రోడ్డు.
ఇదన్యా
దీంతో ఎలా పడతారమ్మా పూరుడు పిట్టలు?
రాడ్ వేస్తామన్యా,
వేయండి, ఎలాగేస్తారు రాడ్?
ఇక్కడ ఒకటే వేస్తామన్యా, ఇక్కడ ఒకటే వేస్తాము. దాని తర్వాత తాడు ఇలా తీసుకెళ్తాం కదన్యా, ఇక్కడ ఒకటి పెడతాం.
దూరం
ఇక్కడ ఇక్కడ పెడితే అలాగ ఎత్తుకొని ఉంటుంది అన్యా, ఇలాగా ఎత్తుకొని ఉంటుంది ఇలాగా. అది వస్తే ఇంకా లాగితే ఇలా పడిపోతుంది.
అటు మీద. మరి ఆ పూరుడు పిట్టలు దొరికితే ఏం చేస్తారు? వాటికి కట్టేసుకోవడమే, పొట్లమే.
పొట్లామే.
<laughs> పొట్లం కట్టేసుకుని తినడు.
పొట్లాం కాదన్యా, ఎక్కువ శాతం పొట్లాం కట్టకు వండుకుందాం, కూర చేసుకుందాం
కూర చేసుకుంటారా? ఎక్కువ దొరికితే కూరకు సరిపోతాయి.
సరిపోతాయి.
ఒక రెండు మూడు అయితే పొట్లం పోతాయి.
పొట్లం.
చిన్న చిన్నగా ఉంటాయి పూరుడు పిట్టలు, అడవి పిట్టలు. మీ ఊర్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి పూరుడు పిట్టలు పట్టేవి. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం ఇదిగో ఇక్కడ శనక్కాయలు కొనుక్కుంటున్నాను. మా అమ్మకి చాలా ఇష్టం అన్నమాట శనక్కాయలు అంటే. సో దానికోసం నేను శనక్కాయలు కొనుక్కుంటున్నాను తమ్ముడాళ్ళ దగ్గర. పోయిన సంవత్సరం అనుకుంటా కదమ్మా ఇవి.
ఏ పోయిన సంవత్సరం.
అదే బాగుంటాయి శనక్కాయలు. వేపుకొని తిన్నా, ఉడకబెట్టుకొని తిన్నా చక్కగా ఉంటాయి. టైం అయింది కదా అండి పశువులు నిప్పే టైము. ఆ టైంకి చక్కగా ఎలా అరుస్తున్నాయి చూడండి, మమ్మల్ని నిప్పండి అనేసి. చూస్తున్నారు కదా అండి, గ్రామంలో ఉండేటువంటి మగవాళ్ళందరూ కూడా అడవికి వెళ్తున్నారన్నమాట. అడవికి అంటే అటు సైడ్ ఎక్కడో అదే కాఫీ తోట ఉందట, అదంతా చలపడానికి వెళ్తున్నారన్నమాట. దూరం నుండి లాంగ్ షాట్ తీస్తున్నాను, మీకు అంతగా తెలియకపోవచ్చు. చూడండి వాళ్ళు ఎంత దూరంలో ఉన్నారు. అదే చాలా అంటే చాలా దూరంలో ఉన్నారు. ఎటు వెళ్తున్నారు? ఏటి
ఇటు సెలగ దొడ్డు తువ్వడానికి.
సెలగ దొడ్డు తువ్వడానికి వెళ్తున్నారా? చక్కగా చేలో గొప్పు తువ్వడానికి పిల్లల్ని వెంట పెట్టుకొని వెళ్తున్నారండి పెద్ద ఆవిడైతే.
మీరు ఇప్పటివరకు చూసింది వీళ్ళ జీవన గమనంలో భాగమన్నమాట. మగవాళ్ళందరూ కొండలకి, ఆడవాళ్ళేమో ఆవుల్ని మేపడానికి అడవులకి, కొంతమంది ఏమో చేను పనులకి. అయితే వీళ్ళ డైలీ రొటీన్ లైఫ్ అన్నమాట. చాలామంది పచ్చని ప్రకృతి ఒడిలో పల్లెటూర్లలో పుట్టి పెరిగిన వాళ్ళు ఇలాంటి లైఫ్ స్టైల్ని మిస్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఇలాంటి వీడియోలు అన్నమాట. సో మరి మీకు ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.